డౌనూరు ఎన్.డీ.పీ.ఎస్ చెక్ పోస్ట్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు కొయ్యూరు మండలం డౌనూరు వద్ద ఉన్న ఎన్డీపీఎస్ చెక్ పోస్ట్ ను జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు ఆకస్మికంగా తనిఖీలు చేసి విధులు నిర్వహిస్తున్న సిబ్బందితో మమేకమై రిజిస్టర్లో నమోదు కాబడిన వాహనాలు వివరాలు, ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్తున్నవి తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ సిబ్బంది సమస్యల గురించి అడిగి తెలుసుకుని అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా సిబ్బంది వాహన తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ప్రత్యక్షంగా జిల్లా ఎస్పీ గారు పర్యవేక్షించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సిబ్బందికి తెలియజేస్తారు. ఈ ఆకస్మిక తనిఖీలో ఎస్పీ గారితో పాటు నర్సీపట్నం sub division DSP Shri RR Mohan, Narsipatnam rural circle inspector Revathamma, Narsipatnam town inspector Govindarao తదితరులు వెంట ఉన్నారు.